విజయవంతమైన, సంతోషకరమైన వివాహ బంధానికి ప్రేమ మాత్రమే ముఖ్యం కాదు. బంధంలో భార్యను సంతోషంగా ఉంచడం కూడా చాలా ముఖ్యం. ప్రతి భార్యకు తన భర్త నుండి కొన్ని అంచనాలు ఉంటాయి. అవి నెరవేరితే బంధంలో తగాదాలు తగ్గుతాయి, బంధం కూడా బలపడుతుంది. అవి నెరవేరకపోతే మాత్రం బంధం బలహీనంగా మారుతుంది. చిన్న ప్రయత్నాలు మానవ సంబంధాలలో దేనినైనా బలోపేతం చేయగలవు. భార్యాభర్తల సంబంధం విషయానికి వస్తే అది మరింత ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. వివాహం అనేది ఒక పవిత్ర బంధం. దీనిలో ప్రేమ, గౌరవం, అవగాహన అనే పునాదిపై కలిసి జీవితాన్ని గడపాల్సి ఉంటుంది. ఇది పరస్పర అవగాహనతోనూ బంధంలో పలు విషయాల పట్ల సహనంతో ఉండడం ద్వారా జరుగుతుంది. స్త్రీలు తమ భర్తల గురించి కొన్ని అంచనాలను కలిగి ఉంటారు. వాటిని నెరవేర్చడం ద్వారా ఏ భర్త అయినా తన భార్యను సంతోషంగా ఉంచగలడు. ప్రేమ. ప్రతి స్త్రీ తన భర్త నుండి ప్రేమ, ఎమోషనల్ సపోర్ట్ ఆశిస్తుంది. ఉద్యోగం చేసే మహిళ అయినా లేదా గృహిణి అయినా ఇద్దరూ తమ జీవిత భాగస్వామి అడుగడుగునా తమకు తోడ్పాటు అందించాలని కోరుకుంటారు. ప్రేమను వ్యక్తపరచడం కూడా వారికి ఆనందాన్ని ఇస్తుంది. ప్రేమను వ్యక్తం చేయడం ద్వారా భార్యాభర్తల బంధం లోతుగా, దృఢంగా మారుతుంది. గౌరవం. ఏదైనా సంబంధానికి పునాది గౌరవం మీద ఆధారపడి ఉంటుంది. భార్యలకు ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వని భర్తలు ఎందరో ఉన్నారు. వివాహిత సంబంధంలో దీనిని పొందడానికి భార్యలు ఎక్కువగా పోరాడవలసి వస్తోంది. భార్యలు తమ భర్తలను ప్రేమించడమే కాకుండా వారి అభిప్రాయానికి ప్రాధాన్యత ఇవ్వాలని, వారి నిర్ణయాలకు మద్దతు ఇవ్వాలని, సమానంగా చూడాలని కోరుకుంటారు. తమ ఆత్మగౌరవాన్ని తమకు ఇష్టమైన వారి దగ్గర దెబ్బ తీయకూడదని భార్యలు కోరుకుంటారు. భర్త ఇవన్నీ చేస్తే భార్యలు తమను ఎంతగా గౌరవిస్తున్నారో గ్రహించగలుగుతారు. నమ్మకం. మహిళలు తమ సంబంధంలో సురక్షితంగా ఉండాలని కోరుకుంటారు మరియు వారి భాగస్వామి విశ్వాసపాత్రంగా మరియు నిజాయితీగా ఉంటారని విశ్వసిస్తారు. communication. భార్యాభర్తల మధ్య ఎలాంటి సంకోచం లేకుండా ఓపెన్ communication ఉండడం చాలా ముఖ్యం. భార్య తన భర్త తనతో ప్రతిదీ పంచుకోవాలని, జడ్జి చేయకుండా జాగ్రత్తగా వినాలని కోరుకుంటుంది. భార్యాభర్తల బంధంలో ఒకరికొకరు నిజాయితీగా, మంచి నమ్మకంతో కలిగి ఉండడం చాలా ముఖ్యం. కానీ పలానా వ్యక్తి వల్ల భార్య అభద్రతా భావంతో బాధపడుతుందంటే భర్త ఆమెని పట్టించుకోకుండా ఉండడం సరికాదు. ఆ భావాన్ని తొలగించడానికి భర్త ప్రయత్నించాలి. తద్వారా వారి మధ్య నమ్మకం బలపడుతుంది. శ్రద్ధ.
ఒకరిని ఎంతగా ప్రేమిస్తున్నారో వ్యక్తం చేయడానికి ఉత్తమ మార్గం వారి పట్ల శ్రద్ధ వహించడం. ఆమె అనారోగ్యంతో లేదా ఇతర పనులలో బాగా బిజీగా ఉన్నట్లయితే ఆమెకు ఇష్టమైన ఆహారాన్ని వండడం లేదా ఆర్డర్ చేయడం, ఆమెకు తినిపించడం, ఆమె చెప్పేది శ్రద్ధగా వినడం, ఆమె కోసం సమయం కేటాయించడం. ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరూ ఫోన్లో మునిగిపోతున్నారు. ఆఫీస్ నుంచి వచ్చాకైనా కనీసం ఒక 10 నిమిషాలు కూడా భార్యతో క్వాలిటీ టైం గడపకుండా ఉంటున్నారు అనేది చాలామంది ఆడవారి అభిప్రాయం. గుర్తింపు. కుటుంబ బాధ్యతలు నిర్వహించే స్త్రీకి గౌరవం, గుర్తింపు అనేది చాలా తక్కువగా దొరుకుతుంది. ఒక పురుషుడు ఉదయాన్నే తన పనులకు తాను వెళ్ళిపోతాడు. రోజంతా ఎంతగానో కష్టపడతారు. అదేవిధంగా ఇంట్లో ఉన్న స్త్రీ అంతే కష్టం అనేది పడుతుంది. రోజంతా తీరిక లేకుండా ఎన్నో పనులు చేస్తుంది. ఒక భర్త సాయంత్రం ఇంటికి వచ్చేసరికి తను చాలా అలసిపోయి ఉంటాడు. స్త్రీ కూడా అంతే అలసిపోయి ఉంటుంది. ఒకవేళ భర్తకు సంబంధించిన పని ఏదైనా భార్య చేయలేకపోయి ఉంటే అప్పుడు భర్త అంటాడు, రోజంతా ఏం చేస్తుంటావు, నువ్వు ఇంట్లోనే పడి ఉంటావు కదా, కనీసం ఈ పని కూడా చేయలేకపోయావా? నేను రోజంతా బయట కష్టపడి వచ్చాను, నువ్వు రోజంతా ఇంట్లో ఉండి ఇది కూడా చేయలేకపోయావు అని అంటాడు. ఇక్కడ పురుషుడు చేసిన పనికి గుర్తింపు దొరికింది కానీ ఒక స్త్రీ చేసిన పనికి గుర్తింపు లేదు. ప్రతి స్త్రీ కూడా తను చేసిన పనికి గుర్తింపు అనేది కోరుకుంటుంది. భద్రత. స్త్రీ పురుషుడి నుంచి ఏమి కోరుకుంటుంది అంటే ముఖ్యంగా భద్రత కోరుకుంటుంది. స్త్రీకి పురుషుడి నుండే సమస్యలు వస్తాయి అని తెలిసినా అదే పురుషుడు తనకు భద్రత కల్పిస్తాడు అని కూడా నమ్ముతుంది. Thank you for watching. Please subscribe to my channel and press the bell icon.